పిఠాపురం పట్టణంలోని గుట్ల వీధిలో ఉన్నటువంటి శెట్టి చినరాంబాబు అనే అతను ఒక నెల రోజుల క్రితం ఆయన తాపి మేస్త్రి అండి, మూడు అంతస్తుల బిల్డింగ్ మీద మెట్లు కడుతుండగా జారి కింద పడిపోయాను. నడుం దగ్గర నుంచి మొత్తం కాళ్ళు చే కాళ్ళు నడుం ఏం పనిచేయకుండా అయిపోయింది ఆయన పరిస్థితి. ఈరోజు ఆయన మంచాన్ని పడి ఉన్నాడండి, లేవలేని పరిస్థితి. ఈ మధ్యకాలంలోనే మన మాజీ ఎమ్మెల్యే గారు వర్మ గారు కూడా వచ్చి వాళ్ళకి సహకరించడం జరిగింది. అలాగే ప్రభుత్వం నుంచి ఏ సహాయ సహకారాలు ఉన్నా సరే మేము చేస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అదే కౌన్సిలర్లుగా మేము కూడా చెప్తున్నాం, ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం మీకు కావాలన్నా మేము చేసి పెడతామండి. అది ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి గుడ్ ఫ్రెండ్స్ చారిటీ వారు ఆ టీం సభ్యులందరూ కూడా వచ్చి ఒక మూడు నెలలకు సరిపడేటువంటి నిత్యావసర సరుకులు అంటే బియ్యం, ఉప్పు, పప్పుతో సహా అన్ని కాయగూరలు అన్నీ కూడా వాళ్ళు వారు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వాళ్ళు ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఆ టీంలో కూడా మాట్లాడి ఫైనాన్షియల్గా కూడా వాళ్ళు ఏమైనా సపోర్ట్ చేయగలరేమో ఒకసారి మాట్లాడి చర్చించుకుని వాళ్ళు మళ్ళీ వస్తామని చెప్పి తెలియజేశారు. అతను పరిస్థితి చూస్తే చాలా బాధగా ఉందండి. ఎందుకంటే ఇద్దరు కూడా మానసిక వికలాంగులు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ భార్య ఆవిడే కష్టపడి ఈరోజు వాళ్ళందరూ కూడా పోషించుకునేటువంటి పరిస్థితిలో ఉంది. వీళ్ళకి ఉండడానికి ఇల్లు కూడా లేదండి, అద్దె ఇంట్లో ఉంటున్నారు వీళ్ళు. దాతలు ఎవరైనా సరే సహకరించి వీళ్ళకి సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి ఈ గుడ్ ఫ్రెండ్స్ చారిటీ తరఫున అందరికీ కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇక్కడికి విచ్చేసి వాళ్ళకి సహకరించినటువంటి గుడ్ ఫ్రెండ్స్ చారిటీ వారికి పిఠాపురం ప్రజలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒకసారి మీరందరూ కూడా ఎదురు నుంచున్నామా, లాంగ్ షాట్ తీసేద్దాం.
ఫస్ట్ ఉండండి, ఫోటో తీసేస్తాను. ఓకే అండి.